తెలంగాణ వ్యాప్తంగా ఎక్సైజ్ పాలసీ ఒకలా ఉంటే మునుగోడు నియోజకవర్గంలో మరోలా ఉంటుందా అని మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ప్రశ్నించారు. రాజగోపాల్ రెడ్డికి దమ్ముంటే రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్నమే మద్యం దుకాణాలు ఓపెన్ అయ్యేలా చర్యలు తీసుకోవాలన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలో అసంపూర్తిగా మిగిలి ఉన్న ఇంటిగ్రేటెడ్ మార్కెట్, వంద పడకల ఆసుపత్రులను సందర్శించారు. చౌటుప్పల్ మున్సిపాలిటీలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణం కోసం వెజ్ అండ్ నాన్ వెజ్ సముదాయ నిర్మాణాల కోసం తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శంకుస్థాపన చేశానన్నారు. ఇప్పటికీ వాటిని ప్రారంభించలేదని మండిపడ్డారు. ఫ్లైఓవర్ నిర్మాణం ఆలస్యం అవుతుండటంతో చిరు వ్యాపారులు రోడ్డున పడ్డారు.
బ్యాక్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి దారి ఉందంటే లోపల.
నేనే హెచ్ఎండిఏకి వెళ్ళి నేనే ఇరవై ఐదు కోట్లు తీసుకొచ్చిన. అదేవిధంగా మున్సిపాలిటీ టఫ్ కింద నేనే ముప్పై కోట్లు తీసుకొచ్చిన. ఇక నువ్వు తెచ్చింది ఏంది? నువ్వే కొత్తగా తెచ్చింది ఏంది? పొద్దున లేస్తే అబద్ధాలే. ఈ అబద్ధాలకు ఆయనకు నిజంగా అవార్డు ఇవ్వాలి, పద్మశ్రీనో లేకపోతే ఇంకేదో పెద్ద అవార్డు ఇవ్వాలి. ఇప్పటికీ ఈ మున్సిపాలిటీలో పది కోట్ల నిధులు అక్కడగానే ఇది మురిగిపోతా ఉన్నాయి. ఆ పనులను చేయించలేకపోతున్నావు. ఇలా దున్నపోతుకు మేతేసి బర్రె పాలు ఇంత అంటే రావు. కౌన్సిలర్ అభ్యర్థులు ఆయన ఎవరికైతే బీఫామ్ ఇస్తే ఆయన ముఖం చూసి ఓట్లేస్తారట, పార్టీని చూసి ఓట్లేయరట. గ్రామ పంచాయతీ ఎన్నికలలో నీ ముఖం అందరికి చూపించినావు కదా, ఏమైంది? తుపుక్కున నీ ముఖం మీద ఉంచినంత పని చేసిర్రు. ఆందోళన మైసమ్మల ముందు కూర్చొని మాట్లాడదాం, లేదంటావా నడి బజార్లో పబ్లిక్ను పిలుచుదాం, ఆడ బస్ స్టాండ్ కాడ అందరిని పిలిచి చర్చ పెడదాం.